ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. మన చంద్రన్న ఓపెన్ అప్ అయిపోయాడు. చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది ఆంధ్రప్రదేశ్. చాలా అప్పుల్లో కూరుకుపోయింది. ఇంత ఆర్థిక మాంద్యం ఉంది అనేసి నేను కల్లో కూడా అనుకోలేదు. ఇంత అప్పులున్నాయి అంటా ఉన్నాడు. జగనన్న ముందే చెప్పినాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, నేనే తల మీద పడి ఇస్తా ఉన్నాను. రెండేండ్లు కరోనా వచ్చి ఇళ్లలో నుంచి ఎవరు బయటకు రాకపోయినా, ఇన్ని అప్పులున్నా ఇచ్చిన మాట ప్రకారం చేస్తా ఉండా. చంద్రబాబు నాయుడు ఒకటి కాదు లక్ష కోట్లు ఒక పథకాలకే సంవత్సరానికి హామీ ఇచ్చిండేది, చేయను కాదు. 70కి 70 డబ్బులుంది, నమ్మండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా అంటే ఎవరు నమ్మలే. ఈరోజు చూస్తే పరిస్థితి. ఎంజాయ్ ఎంజాయ్ పండగ. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. చంద్రన్నే రావాల, చంద్రన్నే రావాల. అనుభవించండి. ఒక మద్యం రేట్లు మాత్రం కొంచెం కుదించి నాణ్యమైన మద్యం అంతా ఊర్లో బెల్ట్ షాపులు పెట్టుకొని ఏరులై పారుతున్నది. తాగండి, ఊగండి, ఆడండి. అంతేగాని పథకాలు, అభివృద్ధి ఇలాంటివన్నీ ఎవరూ అడక్కండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, దయచేసి. <laughs>